హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా టేస్టీగా హెల్తీగా గోధుమ రవ్వతో అయితే కిచిడి ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక కప్పు వరకు మిల్ మేకర్ని తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఈరోజు కిచిడీలో అయితే నేను పెసరపప్పు వాడకుండా గోధుమ రవ్వ అలాగే మిల్ మేకరు కూరగాయ ముక్కలతోనైతే ప్రిపేర్ చేస్తున్నానండి. మసాలా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేసేయండి. ఇది మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే నైట్ డిన్నర్లోకైనా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక 4 లవంగాలు, 2 యాలకులు, 2 చిన్న చిన్నవి దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి. దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇదంతా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనకి కిచిడి అనేది మసాలా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులోనే సన్నగా తురుముకున్న అల్లం కూడా వేసేసుకొని ఇది కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసేసుకుందాము. ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ అనేది ఒక చిన్నది మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. అలాగే దీంట్లో పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోవచ్చండి. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలిపేసుకొని కాసేపు మగ్గించేసుకుందాము. మనం వేసుకున్న క్యారెట్ ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకుందాము. మనం ఇది కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక 10-10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది మనకి కిచిడి అనేది. దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ ఉంది కదండి, వాటర్ మొత్తం పిండేసుకొని వీటిని కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఈ కిచిడిలో మిల్ మేకర్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మిల్ మేకర్తోనైతే తప్పకుండా ట్రై చేసేయండి. ఇది మనకి ఈ కిచిడి అనేది పెరుగుతోనైనా లేదంటే మీకు నచ్చిన చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకా పెరుగుతోనైతేనే చాలా టేస్టీగా ఉంటుంది. మిల్ మేకర్ కూడా వేసుకున్నాక మిల్ మేకర్ కొంచెం మగ్గాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు కూడా ఒక్క నిమిషం పాటు మగ్గించేసుకుందాము. టమాటా ముక్కలు ఇవన్నీ మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో గోధుమ రవ్వ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను గోధుమ రవ్వ. ఆ గోధుమ రవ్వను కూడా దీంట్లో వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంతా కలిపేసుకొని కలుపుతూనే ఉండాలండి, మాడిపోకుండా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి.
ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాము. మనం ఏ కప్పుతోనైతే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు మరీ మెత్తగా కావాలి అనుకుంటే 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే కొంచెం పొడి పొడిగా చేస్తున్నాను. కప్పున్నర వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ మొత్తం యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతుందండి బ్రేక్ఫాస్ట్ అనేది. ఇక్కడ ఇదంతా కలుపుకొని ఇక కుక్కర్కి అయితే మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే నాకు ఒక విజిల్ వచ్చేసింది. కుక్కర్ కూడా కొంచెం చల్లారిపోయింది. మూత అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, వేడి వేడిగా మనకైతే మిల్ మేకరు గోధుమ రవ్వతోనైతే కిచిడి అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ కొంచెం చల్లారితే కనుక మనకి ఇది చక్క పొడి పొడిగా అయిపోతుంది. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. చూసారు కదా, చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా సింపుల్గా మిల్ మేకర్ గోధుమ రవ్వ అలాగే కూరగాయ ముక్కలతోనైతే మనం కిచిడి ప్రిపేర్ చేసుకున్నాం కదా, మసాలా ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను అల్లం చట్నీతోని సర్వ్ చేస్తున్నానండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే కిచిడి అండి. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే మటుకు చాలా అంటే చాలా బాగుంటుందండి. Thank you for watching friends. Bye bye.